ఎన్టీఆర్ ఇంటి ముందర ఫ్యాన్స్ రచ్చ అయితే మామూలుగా లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఇంటి ముందర మరి ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అర్ధరాత్రి నుంచే కోలాహలంగా ఉంది. జాతర జరుగుతోందని చెప్పొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే అంటే వేరే లెవెల్లో సెలబ్రేట్ చేస్తున్నారు అభిమానులు. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ సంబరాల్ని ఖచ్చితంగా వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకొని ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నారు. అటు సినిమాలకి సంబంధించిన విషయాలను, ఇటు మిగతా వాటికి సంబంధించిన విషయాలను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే మరి ఆయన ఎక్కడుంటే సరే అక్కడికి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధం అంటున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి మరి ఇంటికి దగ్గర భారీగా ఫ్యాన్స్ అయితే వచ్చి అల్లరి చేస్తున్నారట. మొత్తానికి ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అందరితో కలిసి సందడి చేస్తున్నారు. అందరితో కలిసి స్పెండ్ చేసిన ఈ వివరాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ఎన్టీఆర్ ఇంటి ముందర ఫ్యాన్స్ అయితే ఒకటే హడావిడి. మరి భారీ బాణాసంచాలతో పాటు టపాకాయల మోత, ఇంకా కేక్ కటింగ్లు అంటూ ఒక్కటే సందడి. ఆ ఏరియాలో వెళ్లే వారికి మొత్తం రాస్తారోకో పరిస్థితి అయిపోయింది. సో జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే అంటే ఆ మాత్రం ఉండాలి. సో ఎన్టీఆర్ ఎన్టీఆర్ని చూడడానికి వచ్చినటువంటి ఆ ఫ్యాన్స్ని చూసి ఇది జూనియర్ ఎన్టీఆర్ బర్త్డేనా లేకపోతే ఇంకేమైనా ఫ్యాన్స్ తిరునాళ్ళ అంటూ మరి చెప్పుకున్నారట. ఆ రేంజ్లో సంబరాలు అక్కడ ఉన్నాయి. అది మన జూనియర్ ఎన్టీఆర్ పవర్ అంటే. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ అంటే వేరే లెవెల్ అనేది మరి ఖచ్చితంగా ఫీలింగ్ వస్తుంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఈ సందర్భంగా అభిమానులు కూడా మన జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు తెలియజేసుకుంటూ ఒక్కసారిగా షాక్ అవుతున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ని ఎలాగైనా సరే రాజకీయాల్లోకి తీసుకురావాలని కొంతమంది అంటుంటే ఎన్టీఆర్ మాకు సినిమాల్లో ఉంటే చాలంటున్నారు. అందుకే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటి దగ్గరికి వచ్చి మరి బర్త్డే సెలబ్రేషన్స్ని వేరే లెవెల్లో సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంటి దగ్గరకు వచ్చి ప్రేక్షకులు సందడి చేసిన ఈ వివరాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది.